ద్వేషాలు, ఈర్ష్య, అసూయలన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా చిత్తస్థ దేవకీసుత, ఎవరి మనస్సు లోపలైతే చిత్తం లోపల దేవకీసుతుడైనటువంటి కృష్ణుడు ఉన్నాడో హరతి సకల చిత్త దోషాః, మనస్సుకు ఉండేటువంటి దోషాలన్నీ కూడా హరించి వేస్తాడు. కొంతమందికి చెట్టును చూస్తే భయం, పుట్టను చూస్తే భయం, ఏదైనా చీకటిని చూస్తే భయం, ఎత్తుకు వెళ్తే భయం, లోతుకు వెళ్తే భయం, ఇలా అనేకమైనటువంటి భయాలతో ఉంటూ ఉంటారు కదా. ఎందుకుంటారయ్యా అని అంటే వాడి మనస్సు లోపల ఆ విధమైనటువంటి అపోహలు ఉంటాయి. కానీ ఆ చెట్టు కానీ పుట్ట కానీ గుట్ట కానీ నన్ను చూసి భయపడని మెడలో బోర్డు వేసుకొని ఉంటుందా? కానీ కాదు కదా. అందుకోసమని ఎవరైతే వ్రతం చేసుకొని మనస్సు నిండా సత్యనారాయణ స్వామిని నింపుకుంటారో అంతా రామమయం అని ఏ విధంగా అయితే అంటామో అంతా భగవన్మయంగా తోస్తుంది. అందువల్ల వ్రతం చేసుకున్నటువంటి వాడికి సకల శుభాలు కూడా కలుగుతాయ్యా. అందుకోసమని మనం వ్రతం చేస్తూ ఉంటాం అని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా.